గత వంద సంవత్సరాల్లో మానవ హక్కులు చాలా మారిపోయినాయి. ఈ ఆధునిక మానవ హక్కులకి స్ఫూర్తి ఏమిటి?
అంటే మీరు నాలుగు వేల సంవత్సరాలు అన్నారు. ఈ నాలుగు వేల సంవత్సరాల్లో ముఖ్యమైన మైలురాయి ఏమిటి అని అంటే, ప్రప్రథమంగా మానవ హక్కుల గురించి ఒక డెక్లరేషన్ కానీ ఒక డిగ్రీ కానీ ఏమిటి అని చూసుకుంటే, రఫ్లీ బుద్ధుడు జీవించి ఉన్న కాలంలో పర్షియా అంటే ఇవాళ ఇరాన్, పర్షియా రాజు సైరస్ అని ఒక రాజు, ఆయన ఇవాళ సైరస్ the great అని వ్యవహరిస్తాం. ఎందుకు అనంటే నేడు ఇరాక్ అని అంటున్న బాబిలోనియా పైకి ఆయన దాడి చేశాడు. దాడి చేసి ఆ రాజ్యాన్ని అతను ఆక్రమించుకుని ఆ రాజ్యంలో ఉన్న బానిసలందరినీ కూడా ఆయన విడిపించి, మీరందరూ స్వేచ్ఛగా బతకండి, మీకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి మీరు ప్రార్థించుకోవచ్చు, మీరు నా మతాన్ని ప్రార్థి నా మతాన్ని అవలంబించుకోవాల్సిన అవసరం ఏం లేదని చాలా క్లియర్గా ఆయన చెప్పటం జరిగింది. దానికి సైరస్ సిలిండర్ అని ఆయన ఒక టెరాకోటా సిలిండర్ పైన ఇవన్నీ అకేడియన్ లాంగ్వేజ్లో ఆయన శాసనం దొరికింది. That was the first milestone. ఆ తర్వాత తర్వాత చూసుకుంటే అశోకుడి కాలంలో శాసనాల్లో కూడా మన బానిసల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి దగ్గర నుంచి మనం మన దగ్గర పనిచేసే వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు, తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలి, వారి కేర్ మన డ్యూటీ అని రాజుగారి ఆజ్ఞ, రాజుగారి హితబోధ మనం చూస్తూ ఉంటాం. కానీ అవి మానవ హక్కులు కాదు, రాజుగారి ఆజ్ఞలే, రాజుగారి కౌన్సిలే అది. అలాగే మనం బైబిల్లో చూసుకుంటే ఈ టెన్ కమాండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఓల్డ్ టెస్టమెంట్లో ఉన్నవి, అవి list of dos and don'ts చెప్తూ ఉంటాయి. Mixture of morality and legality ఉన్నది దాంట్లో. దాంట్లో కూడా మీరు మీ బానిసల్ని ఉంచుకోవద్దు, బానిసల్ని విడిపించండి అని చెప్పటం జరగలేదు. పక్కింటి వాడి బానిసని నువ్వు కోరుకోవద్దు అని చెప్పారు. అంటే ఈ మత గ్రంథాల్లోనూ హిస్టారికల్ ఫేజెస్లో మనం చూస్తున్నప్పుడు we see that there are significant improvements in the life of the nation, of society, but they are not clear articulations of human rights. మనం మ్యాగ్నా కార్టా ఏదైతే ఇంగ్లాండ్లో ఎస్టాబ్లిష్ అయిందో, the Magna Carta is a great charter. King జాన్ని ఆయన దగ్గర ఉన్న నోబుల్ మెన్ అందరూ నిలదీసి, నువ్వు పద్ధతి ప్రకారం రాజ్యాన్ని నడపట్లేదు, నువ్వు you must follow certain rules అని ఆయనతో సంతకం పెట్టించుకున్నారు.
కింగ్ జాన్ ఇచ్చిన మ్యాగ్నా కార్టాలో ఒక డ్యూ ప్రాసెస్ ఉండాలి, అందరినీ చట్టం ఈక్వల్గా చూడాలి, అలాగే అందరికీ ఇన్హెరిటెన్స్ రావాలి అని ఆయనతో ఒప్పించడం జరిగింది. These are the rights, rights of the noble men, and some rights belong to all of them. తర్వాత మీరు వేసుకున్నారు టీషర్ట్, ప్యారిస్ అని రాసింది దాని మీద. ఇప్పుడు Paris has been the venue of a grand declaration of human rights, universal declaration of the rights of man and the citizen. అంటే ఫ్రెంచ్ భాషలో ఆ రోజు మ్యాన్ అన్నప్పుడు హ్యూమన్ అన్న అర్థంతో వాడిన ఇదనమాట. This was a grand thing because for the first time universal అని చెప్పటం జరిగింది, అందరికీ వర్తిస్తుంది అని. సెవెంటీన్ ఎయిటీ నైన్లో ఫ్రెంచ్ డెక్లరేషన్ అయితే, సెవెంటీన్ ఎయిటీ సెవెన్లో American Declaration of Independence, American Constitution. కొద్ది కాలంలోనే అమెరికాలో అమెండ్మెంట్స్, పది అమెండ్మెంట్స్ రావటం, అవన్నీ they guarantee your rights, they are the Bill of Rights. ఈ నేపథ్యం అంతా మనం మనసులో పెట్టుకుని ఆధునికంగా గత వంద నూట యాభై ఏళ్లలో ఏం జరిగిందో చెప్పుకోవాలి. అంటే రాజుగారు కానీ, సమాజం కానీ, మతం కానీ అప్పుడప్పుడు అక్కడక్కడ మనుషులకు హక్కులు ఉంటాయి, అవి రాజులు ఇచ్చారు కాబట్టి ఉంటాయి, అవి దేవుడు ఇచ్చాడు కాబట్టి ఉంటాయి అన్న ఒక కాన్సెప్ట్లో వాళ్ళు ఉన్నారు. ఎయిటీన్ హండ్రెడ్స్ నుంచి వచ్చిన కొత్త కాన్సెప్ట్ ఏంటంటే పుట్టుకతోనే మనిషికి హక్కులు ఉంటాయి. They are natural rights, they are not given by the state but they are guaranteed by the state అన్న ఒక కాన్సెప్ట్ డెవలప్ అయింది. చాలా పవర్ఫుల్గా ఎస్టాబ్లిష్ కూడా అయింది. అందరూ దీన్ని సీరియస్గా తీసుకోలేదు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ప్రపంచంలో కార్మికులందరూ కూడా ఆనందంగా బతకాలి, వారందరినీ ప్రొటెక్ట్ చేయాలి సమాజం అని అనుకుంటున్న కార్ల్ మార్క్స్ గారు మానవ హక్కులు ఒక బూర్జువా కాన్సెప్ట్ అని తీసిపారేశారు. ఇవన్నీ పక్కన పెడితే ఫిలాసఫర్సు, థింకర్స్ విషయాలు, మానవ హక్కులు అన్నవి ఎప్పుడూ కూడా ఒక గ్యారంటీ లేనిది it is meaningless. నీకు ఈ హక్కు ఉంది అని అంటే ఆ హక్కు యొక్క ఉల్లంఘన జరిగినప్పుడు రిడ్రెసల్ మెకానిజం ఏంటి అన్నది కూడా దాంట్లో ఉండాలి. లేకపోతే నాకు అన్యాయం జరిగింది అని ఏడవటమే తప్పిస్తే నాకు న్యాయం జరగటానికి మెకానిజం చూపించకపోతే it is useless. Eighteen హండ్రెడ్స్లో యూరోప్ దేశాలన్నీ కూడా యుద్ధాలు చేసుకుంటూ ఉన్నాయి.
అప్పుడు యుద్ధం జరిగేటప్పుడు మనం ఎటువంటి రెగ్యులేషన్స్ని, ఎటువంటి ప్రొటెక్షన్ మిలిటరీ పీపుల్కి ఇవ్వాలి, అలాగే సివిలియన్స్కి ఎటువంటి ప్రొటెక్షన్ ఇవ్వాలి అని ఎయిటీన్ సిక్స్టీ ఫోర్లో యూరప్లో అందరూ కలిసి జెనీవాలో కొన్ని నిర్ణయాలకు వచ్చారు. శత్రువు అయినా సరే శత్రువు యొక్క మిలిటరీ మ్యాన్కి, మన మిలిటరీ మ్యాన్కి ఎటువంటి వైద్య సదుపాయాలు ఇవ్వాలో వాళ్ళకు కూడా అదే అందుబాటులో ఉంచాలి అని నిర్ణయం తీసుకున్నాం. అలాగే సివిలియన్స్ని మనం దాడి చేయకూడదు, అన్ఆర్మ్డ్ పీపుల్ని మనం దాడి చేయకూడదు. వీళ్ళకి సహాయం చేయడానికి వచ్చే డాక్టర్లు కానీ మెడికల్ పర్సనల్ కానీ ఒక వైట్ బ్యాక్గ్రౌండ్లో ఎర్ర రంగులో ఉన్న క్రాస్, రెడ్ క్రాస్, ఆ సింబల్ పెట్టుకుని వెళ్తూ ఉంటే వారి మీద ఎవరు అటాక్ చేయటానికి వీల్లేదు అని ఒక ప్రాపర్ ఇంటర్నేషనల్ అగ్రిమెంట్ అన్నది ప్రపంచ దేశాలన్నీ కూడా సంతకాలు పెట్టుకున్నాయి, ముఖ్యంగా యూరప్లో. దాని తర్వాత మానవాళి అప్పటి వరకు ఎప్పుడూ కనీ విని ఎరుగనంత డిస్ట్రక్షన్ మొదటి ప్రపంచ యుద్ధం, ఆ తర్వాత ఇంకా ఘోరంగా రెండవ ప్రపంచ యుద్ధం. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాతనే నానా దేశాల సమితి అని మనం ఏదైతే అంటామో లీగ్ ఆఫ్ నేషన్స్, దాంట్లో ఉన్న ప్రొవిజన్స్, దాంట్లోనే క్రిమినాలిటీని పనిష్ చేయాలని, హక్కుల్ని కాపాడాలని కొన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. But they failed. ఎప్పుడైతే సెకండ్ వరల్డ్ వార్ అయిందో, ఎప్పుడైతే vast territory of the world was destroyed, tens of millions of people were killed, never again అని ప్రపంచ దేశాలన్నీ, అప్పుడు స్వతంత్రంగా ఉన్న ప్రపంచ దేశాలన్నీ పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి నలభై ఎనిమిది వరకు తర్జన భర్జనలు చేసి రూజవెల్ట్ గారి విడో ఎలియోనర్ రూజవెల్ట్ ఆధ్వర్యంలో చార్ల్స్ మాలిక్ ఒక universal statement which will be the standard, a common standard for all countries to achieve and attain అని ఒక టెక్స్ట్ తయారు చేశారు. అదే ఆ ప్యారిస్లో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ టెన్త్ డిసెంబర్న యుఎన్ జనరల్ అసెంబ్లీ అడాప్ట్ చేసుకుంది. ఆధునికంగా ఏ మానవ హక్కుల గురించి మనం మాట్లాడుతున్నామో they are all based on the principles of the Universal Declaration of Human Rights.